హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి, అప్పుడే మీకు నేను ఏది చెప్తున్నానో పూర్తిగా అయితే అర్థమైతే అవుతుంది. ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే మనం ఎంతో ఖర్చు పెట్టి ప్రొజెక్టర్స్ అయితే కొంటాం. అయితే ఈ ప్రొజెక్టర్స్ అనేవి చాలా సున్నితంగా ఉంటాయి. ఇలా ఉండడం వల్ల మనకు ప్రొజెక్టర్తో ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు సడన్గా కరెంట్ వెళ్ళిపోతే ప్రొజెక్టర్ అనేది సడన్గా ఆగిపోయి పాడైపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా అవ్వకుండా ఉండాలంటే మనం యూపీఎస్ సిస్టమ్స్ అయితే యూస్ అయితే చేయాలి. ఎలాంటి వాళ్ళు యూపీఎస్ సిస్టమ్స్ యూజ్ చేయాలి? మాకు బాగా డబ్బు ఉంది, మేము బాగా ఖర్చు పెడతాం అన్న వాళ్ళు యూపీఎస్ సిస్టమ్స్ అయితే యూస్ అయితే చేయాలి. యూపీఎస్ సిస్టమ్స్ అనేవి చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఎగ్జాంపుల్కి వన్ కేవీ యూపీఎస్ వచ్చేసి బ్యాటరీ లేకుండా
ఇరవై ఆరు వేల రూపాయలు అయితే ఉంటుంది. అందువలన అంత ఖర్చు పెట్టి యూపీఎస్ సిస్టమ్స్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక నేను మీకు తక్కువ ధరలో కరెంటు పోయినా కూడా ప్రొజెక్టర్ ఆగకుండా పనిచేసే విధంగా ఎలా చేయాలో నేను చెప్తాను. ముందుగా మీరు మీ యొక్క ప్రొజెక్టర్ యొక్క వాటేజ్ ఎంత తెలుసుకోవాలి. ఎగ్జాంపుల్కి నేను సాధారణంగా అన్ని ప్రొజెక్టర్లు మహా అయితే ఐదు వందల వాట్స్ అయితే ఉంటాయి. అలాంటప్పుడు మీరు వన్ కేవీ ఇన్వర్టర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఇన్వర్టర్ అని చెప్తున్నానని ఇంట్లో ఉండేటువంటి ఇన్వర్టర్ను ప్రొజెక్టర్కి అయితే యూస్ అయితే చేయకూడదు. ఎందుకంటే మనం ఇంట్లో మనం ఇంట్లో ఉండేటువంటి ఇన్వర్టర్కు లైట్స్ అండ్ ఫ్యాన్లు, టీవీ వంటివి కనెక్ట్ అయితే చేసి ఉంటాం. అలాంటప్పుడు ఇన్వర్టర్కు ప్రొజెక్టర్ కనెక్ట్ చేయడం వల్ల పవర్ పోయిందనుకోండి, మనం ఇంట్లో ఉండేటువంటి ఇన్వర్టర్కు లైట్స్ అండ్ ఫ్యాన్లు లాంటివి కనెక్ట్ చేసుకోవడం వల్ల ప్రొజెక్టర్కు లోడ్ అనేది సరిపోదు. ఎందుకంటే లైట్స్ అండ్ ఫ్యాన్లు, టీవీ వంటివి ఎక్కువగా లోడ్ అనేవి తీసుకుంటాయి. అలాంటప్పుడు మరి ప్రొజెక్టర్కి ఎక్కువ లోడ్ కావాలి కాబట్టి ప్రొజెక్టర్కు లోడ్ అనేది సరిపోవడం సరిపోకపోవడం వలన ప్రొజెక్టర్ అనేది ఆగుతూ వెలుగుతూ అంటే ఆన్ అయ్యి ఆఫ్ అయ్యి ఇలా ఫ్లిక్కరింగ్ అవుతుంది. లేదా ఇలా లోడ్ సరిపోకపోవడం వలన ప్రొజెక్టర్ అనేది సడన్గా ఆగిపోతుంది. అలానే మనకి పాడైపోయే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల నేను చెప్పినట్లు ఇన్వర్టర్ను మీరు తీసుకున్నట్లయితే మీ ప్రొజెక్టర్కు అంటే కరెంటు పోయినా కూడా మంచిగా ఆగిపోకుండా మూవీస్ అయితే చూసుకోవచ్చు. నేను ముందుగా చెప్పినట్లు ఒక వన్ కేవీ ఇన్వర్టర్ ఇక్కడ నేను తక్కువ ధరలో చెప్తున్నాను. వన్ కేవీ ఇన్వర్టర్ మాత్రమే, బ్యాటరీ అనేది వేరేది అయితే తీసుకోవాలి, అది కూడా చెప్తాను నేను. ఐదు వందల వాట్ల ప్రొజెక్టర్ అయితే వన్ కేవీ ఇన్వర్టర్కు ఇక్కడ వన్ కేవీ ఇన్వర్టర్ అనేది Exide brand thousand fifty V A inverter తీసుకుంటే ఐదు వందల వాట్ల ప్రొజెక్టర్కి అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకు ఇన్వర్టర్ అనేది థౌజండ్ ఫిఫ్టీ విఏ ఇన్వర్టర్ కాబట్టి ఇది వన్ కేవీ ఇన్వర్టర్ అంటే థౌజండ్ వాట్స్ అయితే ఉంటుంది. అలానే బ్యాటరీస్ వచ్చేసి యూపీఎస్ సిస్టమ్కి సంబంధించినటువంటి బ్యాటరీస్ అయితే యూజ్ అయితే చేయాలి. ఎలాంటివంటే ఎక్సైడ్ బ్రాండ్కు చెందినటువంటి twelve volt twenty six A H కలిగినటువంటి, మీకు ఎంత ఎక్కువసేపు పవర్ ఉండాలనుకుంటే అంత ఎక్కువ బ్యాటరీలు అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు బ్యాటరీలు అయితే యూజ్ చేశాను.
ఎలాంటివంటే మీకు చెప్పాను కదా, twelve volt twenty six A H కలిగినటువంటి నాలుగు బ్యాటరీస్ అయితే తీసుకుంటే ఐదు వందల వాట్ల ప్రొజెక్టర్కి అయితే బాగుంటుంది. ఇక్కడ మనం ఈ నాలుగు బ్యాటరీలను ప్యారలల్ కనెక్షన్ చేసి ఇన్వర్టర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. మనం ఈ ఇన్వర్టర్కి నాలుగు బ్యాటరీలు కనెక్ట్ చేసాం కాబట్టి నాలుగు ట్వంటీ సిక్స్ ఏహెచ్ బ్యాటరీలు ప్యారలల్ కనెక్షన్ చేసుకొని ఇన్వర్టర్కి కనెక్ట్ చేసుకున్నట్లయితే మనకి హండ్రెడ్ ఏహెచ్కి కనెక్ట్ అయితే అవుతుంది. అంటే మనకి నాలుగు బ్యాటరీలు వచ్చేసి హండ్రెడ్ ఏహెచ్కి సమానం అనమాట. అంటే మనకి ప్రొజెక్టరు కరెంట్ వెళ్ళిపోయినా కూడా మనకి దగ్గర దాపుగా ఒక నాలుగు గంటల సేపు అయితే ప్రొజెక్టర్ ఆగిపోకుండా రన్ అయితే అవుతుంది. అంటే మనం ప్రొజెక్టరు కరెంట్ వెళ్ళిపోయినా కూడా ప్రొజెక్టర్లో నుంచి మూవీస్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే మనం ఇన్వర్టర్ యొక్క సాకెట్కి ప్రొజెక్టర్ అయితే కనెక్ట్ చేసుకుంటాం కదా, ఆ ఇన్వర్టర్ సాకెట్లో కేవలం ప్రొజెక్టర్ మాత్రమే కనెక్ట్ చేయాలి. అలాంటప్పుడే మనకి మంచి బ్యాకప్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి పూర్తిగా నాలుగు గంటలు అయితే ఈ ప్రొజెక్టర్ అనేది రన్ అయితే అవుతుంది. ఈ ఇన్వర్టర్ యొక్క సాకెట్లో నుంచి మనకు హోమ్ థియేటర్ లాంటివి కనెక్ట్ చేసుకుంటే మనకి ఇన్వర్టర్ బ్యాకప్ అయితే తగ్గిపోతుంది. అంటే నాలుగు గంటలు అయితే రాదు మూవీస్ చూడడానికి, ఒక రెండు గంటలు లేదంటే ఒక గంట సేపు మాత్రమే వస్తుంది. మనం ఈ ఇన్వర్టర్ యొక్క సాకెట్కి కేవలం ప్రొజెక్టర్ మాత్రమే కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఎటువంటి లైట్స్, ఫ్యాన్లు, హోమ్ థియేటర్ లాంటివి కనెక్ట్ అయితే చేసుకోకూడదు. అలాంటప్పుడు మనకి ప్రొజెక్టర్ అనేది మంచి బ్యాకప్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ వీడియో యొక్క స్టార్టింగ్లో ఇన్వర్టర్ నుండి ప్రొజెక్టర్కు ఏ విధంగా కనెక్ట్ చేశాను, అలానే ఏ విధంగా బ్యాటరీలను ఇన్వర్టర్కి కనెక్ట్ చేశానో అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని చూడండి. వీడియో ఒకలాగా వాయిస్ ఒకలాగా ఉంటుందని అనుకోకండి, మీకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. ఈ బ్యాటరీలు ఎంత ప్రైస్ అయ్యింది, అలానే ఇన్వర్టర్ ఎంత ప్రైస్ అయ్యింది అనే విషయంపై నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో మీకు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకుని దాని పక్కన వచ్చినటువంటి నోటిఫికేషన్ను ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే రావడం అయితే జరుగుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ అయితే చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్ వచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేయండి. అలానే మీరు లైక్ వేసినట్లయితే ఈ వీడియో మీ ఎలా ఎంతోమందికి వెళ్ళడానికి కొద్దిగా హెల్ప్ అయితే అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching friends.